Audio Jungle. Audio Jungle.
ప్రజలకు కానీ, రైతులకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అండ దండ. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే కన్న తల్లిలాగా, కాంగ్రెస్ పార్టీ అంటేనే మనకు స్వాతంత్రం తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే మనకు తెలంగాణ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే నాగార్జున సాగర్ కట్టింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే శ్రీరామ్ సాగర్ కట్టింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే శ్రీశైలం ప్రాజెక్టు కట్టింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే మనకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ అంటేనే దళితులని అర్జునుడిగా పేరు పెట్టి వాళ్ళని కడుపులో పెట్టి కాపాడుకున్న పార్టీ ఏకైక పార్టీ ఏదన్నా ఉందా అంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి ఆ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ఇచ్చినాక మాయ మాటలు చెప్పి, కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మనకు ఓటర్లను కన్ఫ్యూజ్ చేసి, రైతులను కన్ఫ్యూజ్ చేసి మూడు ఎకరాల పొలం ఇస్తాము, దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి కేసీఆర్ గారు గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. కానీ మూడు ఎకరాల పొలము లేదు, దళితులు ముఖ్యమంత్రి కాలేదు. సరే, ఈసారి జరిగిపోయింది, మళ్ళీసారి అవకాశం ఇస్తామని జనాలు చక్కటి అవకాశం మళ్ళొకసారి ఇచ్చినారు. ఇచ్చిన సందర్భంలో ఏది కూడా ఆయన ఏం చేయలేకపోయిండు. ఆయన నేను మహారాష్ట్రలో పార్టీ పెడతా, కర్ణాటకలో పార్టీ పెడతా, లేకపోతే ఇంకెక్కడో పార్టీ పెడతా, దేశమంతా తెలంగాణ డబ్బులు పంచుతా అనే దానికి జనాలందరూ తిరగబడి కాంగ్రెస్ పార్టీ మనకు అండా దండా అని కాంగ్రెస్ పార్టీ ఓటేసి మనకు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరూ కూడా వాళ్ళకి ఒకే టైము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అదే కేసీఆర్ గారు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉండి రైతులకు ఏం చేయలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, మూడు ఎకరాల పొలము ఇవ్వలేదు, దళితులు ముఖ్యమంత్రి చేయలేదు. మరి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అండా దండగా ఉండి మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు నమ్మిన రైతులకు కానీ మహిళలకు ఏదైతే ఆరు గ్యారెంటీలో భాగంగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, రైతులకు రుణమాఫీ కానీ, మరి ఎన్నో విధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, మరి అన్నీ కూడా చెప్పుకుంటూ పోవాలంటే కాంగ్రెస్ చెప్పే రెండు చెప్తుంది కానీ ఇరవై ప్రోగ్రాంలు చేస్తుంది. మరి అట్లాంటి కార్యక్రమాన్ని ఇలా ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయిన సందర్భంలో మరి రైతులు కానీ, మా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ అందరికీ వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంలో ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మన కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మంగమ్మ గారికి, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్ సునీల్ గారికి, దుర్గాంత బాయ్ గారికి, కుంట గోపాలరెడ్డి గారికి, అదే రకంగా ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం ఉద్దేశించి యువ నాయకుడు సునీల్ మాట్లాడాల్సిందిగా మనవి.
విధంగా ఆరు పథకాలను మన ఆరు నెలల్లో కంప్లీట్ చేసిన గొప్ప ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. ఎందుకంటే భారతదేశానికి వెన్నెముక మన రైతు. అలాంటి రైతుకు ఎన్నో ఇబ్బందులు కలిగించినా కూడా మన మేనిఫెస్టోలో తప్పకుండా రైతులకు మంచి ఇవ్వడం జరిగింది. రైతులతో రైతులతో పాటు మహిళలకు కానీ బడుగు బలహీన వర్గం మన కాంగ్రెస్ పార్టీది. అందులో మన నిన్న మన రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న మేనిఫెస్టోలో చెప్పిన దాని విధంగా నిన్న ఆయన చౌరస్తా దగ్గర మన తుర్కయంజాల్ శివకుమార్ గారు పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళ అభిమానంతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే రాగానే ఫ్రీ బస్ చేయడం జరిగింది. రావడం ద్వారా మనకు కొన్ని అమలు కాకపోవడం జరిగింది. ఇప్పుడు కాళ్ళు అమల్లోకి వస్తాయి. ఎవరు బాధపడ మన ప్రజాపాలనలో ఇచ్చిన అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్లు ఉంటే ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు సర్దిద్దుకొని మన కరెంట్ ఫ్రీ కరెంట్ రావడం జరిగింది. ఇట్లా వస్తాయి. గ్యాస్ ఐదు వందల రూపాయలకు వస్తుంది. అలాగే రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ పేదల కోసం ఆలోచిస్తుందో ఆ రోజు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే చదువు ఫ్రీ.